పొందింది. పొంది ఆ నందవ్రజంలో నడిచి వచ్చేస్తోంది. చిన్న ఊరు కదూ, కొత్త వాళ్ళు వస్తే ఇట్టే తెలిసిపోతుంది. ఎవరి కోసం అండి అంటారు. మీరు బాగా పల్లెటూళ్ళకి వెళ్ళండి, వెళ్ళగానే వాళ్ళు అడుగుతారు ఎవరి కోసం అండి అంటారు. ఎంత ప్రేమగా మాట్లాడతారు. వచ్చి లోపల నుంచి పిల్లాన్ని పిలిచి, ఒరేయ్ సందులు తిరగలరో తిరగలేరో దగ్గరుండి తీసుకెళ్ళి చూపించి వచ్చేయరా అంటారు. అంత ప్రేమ ఉంటుంది. వాళ్ళు బయటికి వచ్చి చూశారు, ఎవరీవిడా అని. సిరిమమ్ముం బ్రతకంగ చూచుటకొనై శృంగార వేషంబుతో నరుదేనోపు నటంచు గోపికలు చిక్వల్రాక మోహించి తత్పరలై చూడ లతాంగిపోయి కనియన్ పర్యంక మధ్యంబునన్ బరు భస్మానల తేజు దుర్జన వధ ప్రారంభకున్ డింబకున్ అంటారు. ఆమె అంత మంచి వేషం కట్టి గబగబా ఆ యశోద యొక్క ఇంట్లోకి వెళ్ళింది. ఊయలలో పడుకుని ఉన్నాడు ఆయన. ఏమీ తెలియని పసిపిల్లవాడు ఎలా పడుకుంటాడో అలా గాఢ నిద్రలో ఉన్న పిల్లలు చిన్న గుర్రు కూడా పెడుతుంటారు. అలా చిన్న గుర్రు పెడుతూ నిద్రపోతున్న వాళ్ళ నిద్రపోతున్నాడు. ఆమె వెళ్ళి చూసింది, ఓహో ఈ పిల్లవాడు నిన్ననే పుట్టుంటాడు, పసికందు పడుకున్నాడు, పాలు తాగుతున్నవాడు, కానీ ఎంత బాగున్నాడో, వీణ్ణి చంపేయాలి తప్పదు అనుకుంది. అనుకుని వెళ్ళి చూసింది. నిప్పు పైన బూది కప్పిందనుకోండి, నిప్పులా కనపడదు, ముట్టుకుంటే కాలుతుంది. ఆయన పరమాత్మ అని వాళ్ళకి తెలియదు. పూతనా సంహారంతో మొదలు పెడుతున్నాడు. రామావతారంలో తాటకా సంహారంతో మొదలు, కృష్ణావతారంలో పూతనా సంహారంతో మొదలు. ఇక బోణి మొదలవుతోందనుకుంటున్నాడు ఆయన. దుర్జనవధ ప్రారంభకున్ డింబకున్, దుర్జనవధ ప్రారంభం చేస్తున్నటువంటి డింబకుడు అంటే పసిపిల్లవాడి రూపంలో పడుకున్నాడు. ఆయన ఎంత పసిపిల్లవాడి రూపంలో పడుకుంటే మాత్రం ఎవరొచ్చారో ఎందుకు వచ్చారో ఆయనకి తెలియదు. ఆయన ఆ లోకేశ్వరుడా, చరాచర విభుండాబాల గోపాలుడు, ఆయన సర్వలోకాలకి ఈశ్వరుడు, ఆయనకి తెలియదు. వచ్చినది బాలహంతకి, శిశుహంతకి, పిల్లల్ని చంపడానికి వచ్చింది. దాని దగ్గర ఓ లక్షణం ఉంది, స్తన్యమునందు విషాన్ని పెట్టుకుంటుంది. పెట్టుకుని పిల్లలకి పాలిచ్చినట్టుగా స్తన్యాన్ని నోట్లో పెడుతుంది. తెలియక పిల్లలు చప్పరిస్తే ఉత్తర క్షణం మరణిస్తారు. కాబట్టి తన కాలు తన చెయ్యే తనకి తెలియనట్టుగా కదపలేని వాడిలా కళ్ళు మూసుకుని చిన్న గుర్రు చప్పుడు కూడా వచ్చేటట్టుగా, పసిపిల్లలు చూడండి పడుకుంటే చిన్న గుర్రు ఎడతారు, ఏమిటే వీడు గుర్రెడుతున్నాడు అంటారు. అలా గుర్రెడుతూ ఉంటాడు, అలా గుర్రు పెడుతూ నిద్రపోతున్నాడు. ఆవిడ దగ్గరికి వచ్చి చూసింది, ఎంత అందంగా ఉన్నావురా పిల్లాడా, నేను కూడా ఈ అందంగా ఉన్న వేషం ఎందుకు కట్టానో తెలుసా, ఇంత అందంగా ఉన్న నువ్వు నోటి వెంట నురగలు కక్కుకు చచ్చిపోయి కాళ్ళు చేతులు పక్కన పడిపోతే చూడ్డానికి వచ్చాను. నా అందం ఈ రూపం సఫలం అవ్వాలంటే ఈ అందం పోవాలి, నువ్వు ఈ ప్రాణాలు పోవాలి. కాబట్టి దానికోసం నా చనుబాలు కొంచెం తాగు. నా చనుబాలొక గుక్కెడు ఓ చిన్ని కుమారత్రావు మొయ్యన పిదపన్ని చెలువ మెరుగవచ్చును, నా చెలువము సఫలమగును నల్లిన దలాక్ష.
అని ఆ పిల్లవాడిని తీసుకుని ఒళ్ళో పడుకోబెట్టుకుని ఆయనకి స్తన్యం ఇవ్వడానికి ప్రయత్నిస్తోంది. గాఢ నిద్రలో ఉన్నాడు కృష్ణ పరమాత్మ, నటిస్తున్నాడు. ఈలోగా చూశారు రోహిణి యశోద, ఎవరమ్మా నువ్వు, నువ్వు వచ్చి మా పిల్లాడికి పాలిస్తున్నావు, మా పిల్లవాడు అన్యుల పాలు స్వీకరించాడు, వద్దు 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 వద్దని వాళ్ళు గబగబా పరిగెత్తుకొస్తున్నారు. కానీ ఈలోగా ఆమె స్తన్యాన్ని ఆయన నోట్లో పెట్టడానికి ప్రయత్నించింది. మహానుభావుడు శాబ్దిక ప్రత్యక్ష ప్రసారం చేశారు. మేల్కొన్న తెరకున మెల్లన కనువిచ్చి క్రీగంట చూచు గిదిసి నీల్గి. పసిపిల్లల్ని ఎక్కడికో వెళ్ళాలి, గుళ్ళోకి వెళ్ళి రావాలి, ముందు కాసిన పాలిచ్చి తీసుకెళ్ళిపోతానని తల్లి బలవంతంగా లేపితే వాడు ఏదో లేవలేక లేవలేక లేచిన వాళ్ళ ఇలా బలవంతంగా కనురెప్పలు విప్పి మళ్ళీ కళ్ళు మూసేసి నిద్రపోవడానికి ఉద్యుక్తుడైపోతూ ఆ బోసినోరోసారి తెరిచి ఆవలించేసేసి రెండు చేతులు పైకెత్తి ఏదో ఇలా ఒళ్ళు విరుచుకున్నట్టుగా ఓసారి నడువంతా ఇలా సింహం తిప్పినట్టుగా తిప్పినట్టుగానే చిన్ని కృష్ణుడు కూడా నడుం తిప్పి ఆవులించి చెయ్యెత్తి విప్పలేక విప్పలేక కళ్ళు విప్పినట్టుగా విప్పి కళ్ళు మూసి చిన్ని చెయ్యి తీసి ఆమె స్తన్యం మీద పెట్టి ఆ స్తన్యాన్ని నోట్లో పెట్టుకుని గట్టిగా పట్టుకుని గుక్క గుక్కకు గుటుకు గుటుకుమనుచు వినపడేటట్టుగా గుటుక్కు గుటుక్కుమని చప్పుడొచ్చేటట్టుగా రెండు గుటకల పాలు తాగాడంతే. దిమ్మ తిరుగుచు నిలువక శిరమువాల, దానికి దెబ్బకి తల గిర్ర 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 తిరిగిపోయి తల వాలిపోతోంది. ఇతర బాలుర క్రియవాడ వివు కాదు చన్ను విడువుము విడువుము చాలు ననుచు. ఇదెక్కడ పిల్లాడివిరా బాబోయ్, ప్రాణం పోతోంది, వదిలే వదిలే అంటుంది ఆవిడ. పట్టి విడువరాదు నా చెయ్యి, ఆయన ఒకసారి పట్టుకుంటే వదిలిపెడతాడా? ఆ రెండు గుక్కల పాలతో పాటు ఆమె శరీరంలో ఉన్నటువంటి ప్రాణములనన్నిటినీ కూడా లాగి అవతల పారేశాడు. లాగేగానే ఆమె నేల మీద పడిపోయి చచ్చిపోయింది. అదేదో సామాన్యమైన రూపంతో చనిపోలేదు, చనిపోయేటప్పుడు యథార్థ స్వరూపం వచ్చేస్తుంది. ఎంత భయంకర రూపం అంటే 13 కిలోమీటర్లు పడిందిట ఆమె శరీరం. అంత పెద్ద శరీరం పడిపోతే ఆమె ఆ పడిపోయినప్పుడు దారుణ లంగల దంతదండంబులు, నాగలి యొక్క నాగేటి చాలు అంటారే, ఆ నాగేటి చాలు ఎలా ఉంటుందో కోరలు అలా ఉన్నాయి. చీకటి నూతుల జనయునేత్రంబులు కొన్ని కొన్ని ఊళ్ళల్లో ఉంటాయి. ఆ చాద ఎంత దూరం వేసేసినా సరే వెళ్ళింది అనుకోవాలంతే తెలియదు. చీకటి, నీళ్లు కనపడవు. అంత చీకటి నూతులు ఎలా ఉంటాయో కళ్ళంత లోపలికి పోయి పెనుదిబ్బ పోలెడు పెద్ద పిరుదు, దానికి తోడు జాగుకట్టల పోలు చరణోరు హస్తంబు. పెద్ద పెద్ద కాలవలు తీస్తారు నదుల పక్కన పొలాల్లోకి కాలవలు తీస్తారు. ఆ కాలవల్లోంచి నీళ్లు ఎడుతుంటాయి. ఆ కాలవలు పొడుగ్గా తీస్తే ఎలా ఉంటాయో ఆమె కాళ్ళు చేతులు అలా పడిపోయి ఉన్నాయి. కలిగి షట్క్రోశ దీర్ఘమైక దిశ చూడ భయదమగుదాని కళేబరము చూచి గోప గోపీజనంబులు గుమిగూడి బెదరుచుండిరి మనమున బెదరు కదిరి. ఆ చుట్టూ చేరినటువంటి అక్కడ ఉన్నటువంటి స్త్రీలు పురుషులు అందరూ కూడా దాని రూపాన్ని చూసి భయపడిపోయి, ఏడి పిల్లాడు అసలు ఎక్కడున్నాడు, పిల్లాడు ఎక్కడున్నాడు అని వెతుకుతుంటే ఎక్కడో ఆ రూపానికి మధ్యలోకి వెళ్ళి చూస్తే ఆ రెండు స్తనముల మధ్యలో పడిపోయి ఉన్నాడు.